నమస్కారం ఆంధ్రప్రభకు స్వాగతం నేను తేజస్వి గృహ ప్రవేశ పూజ ఇంటి పర్యావరణాన్ని శుద్ధి చేయడానికి ప్రతికూల శక్తుల నుండి ఇంటిని రక్షించడానికి మొదటిసారిగా కొత్త ఇంటికి మారినప్పుడు నిర్వహించబడే హిందూ పూజా కార్యక్రమం కొత్త ఇంట్లోకి ప్రవేశించినప్పుడు శుభ ముహూర్తంలో కొత్త ఇంట్లోకి ప్రవేశించడం వల్ల జీవితం సుఖ సంతోషాలు నిండి ఉంటాయని విశ్వాసం ఆ ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత కుటుంబ సభ్యుల సమస్యలు తేలికవుతాయని నమ్మకం కొత్త ఇల్లు ప్రతి ఒక్కరి కళ చిన్నదో పెద్దదో సొంత ఇల్లు కావాలని కోరుకుంటారు తమ ఆర్థిక పరిస్థితికి అనుగుణంగా సొంత ఇల్లుని ఏర్పాటు చేసుకుంటారు అయితే తమ కళల పంట సొంత ఇంట్లో అడుగు పెట్టడం అనేక గృహస్థులకు ప్రత్యేక అనుభూతి ప్రతి ఒక్కరి జీవితంలో కొత్త ప్రారంభానికి ప్రతీక ఇల్లు కొనుక్కోవడానికి లేదా కొత్త ఇంట్లో గృహప్రవేశం చేయడానికి గృహ యజమానుడు సాధారణంగా ముఖ్యమైన తిథిని ఎంచుకుంటారు ఇందుకోసం ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు ఇంట్లోకి వెళ్లే ముందు గృహప్రవేశ పూజ చేస్తారు గృహప్రవేశం అనేది ఒక హిందూ ఆచారం ఇక్కడ ఒక వ్యక్తి మొదటిసారిగా కొత్త ఇంటికి మారినప్పుడు ఒక శుభ సమయంలో పూజా కార్యక్రమం నిర్వహిస్తారు కొత్త ఇంటి వంటగదిలో కొత్త పాత్రలో పాలు కాచాలని విశ్వాసం మరుగుతున్న పాలలో బియ్యం చేర్చి క్షీరాన్ని ప్రసాదంగా తయారు చేస్తారు ఇది పూజ చేసే సమయంలో నైవేద్యంగా సమర్పించబడుతుంది తర్వాత అందరికీ ప్రసాదంగా పంచిపెడతారు సాంప్రదాయ భారతీయ గృహప్రవేశ వేడుకకు పాలు మరిగించడం చాలా ప్రాముఖ్యతనిస్తుంది దీని వెనుక ఉన్న నమ్మకం ప్రాముఖ్యతను తెలుసుకుందాము కొత్త పాత్రలో పాలు పొంగించడం హిందూ సంప్రదాయం ఆచారంలో అంతర్భాగంగా పరిగణించబడుతుంది విశ్వాసం ప్రకారం గృహప్రవేశ సమయంలో పాలు పొంగిస్తే ఇంటిలో సుఖ సంతోషాలు కూడా అలా పొంగుతూ ఉంటాయని విశ్వాసం గృహప్రవేశం సమయంలో పాలు పొంగితే ఆ ఇంటిపై ఇంటి సభ్యులపై దేవుడి ఆశీర్వాదం ఉంటుందని నమ్మకం అందుచేత కొత్త ఇంట్లోని వంటగదిలో తప్పనిసరిగా పాలు పొంగించాలి కొత్త ఇంట్లో అడుగు పెట్టే సమయంలో పాలు పొంగించడం వల్ల ఇంట్లో ఆనందం శ్రేయస్సు శాంతి లభిస్తుందని నమ్ముతారు అలాగే గృహప్రవేశం పూజ రోజున కొత్త వంటశాలలో కొత్త పాత్రలో పాలు పోసి ముందుగా వాయువుకు పూజ చేసి ఆ తర్వాత పాలు మరిగించాలి పాలు పొంగిన తర్వాత క్షీరాన్నం తయారు చేసి సత్యనారాయణ వ్రత కథ పూజలో దేవతకు నైవేద్యంగా సమర్పించాలి హోమం పూర్తయిన తర్వాత బ్రాహ్మణులు కూడా పరమానం ప్రసాదంగా పెట్టి వారి ఆశీస్సులు తీసుకోవాలి ఆహుతులకు కూడా ప్రసాదంగా పంచుతారు